అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 30వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. హాయ్ రా వంశీ అంటే, హాయ్ క్రిష్ పెదనాన్న, నిన్ను ఈ ఫైల్స్ మీద సైన్స్ తీసుకొని రమ్మన్నారని కొన్ని ఫైల్స్ ముందు పెడతాడు వంశీ. వాటిని చెక్ చేస్తూ ఉంటే అను కాఫీ తీసుకొచ్చి వంశీ చేతికిచ్చి ఇంకొక కాఫీ అభి గారు అని రాని నవ్వుని నవ్వి చేతికి ఇవ్వకుండా టేబుల్ మీద పెడుతుంది. వంశీ అది చూసి చిన్నగా నవ్వుకొని ఫోన్ స్క్రోల్ చేసుకుంటూ ఉంటే క్రిష్ అను వైపు ఒక సీరియస్ లుక్ ఇస్తాడు. దెబ్బకి జడుసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది అను. తను వెళ్ళగానే రే తనని భయపెట్టడం ఇప్పుడు కూడా ఆపవు కదా అని నవ్వుతాడు వంశీ. కొన్ని భయపెడితేనే పనులు జరుగుతాయిలే, కానీ నువ్వేంటి షేర్స్ వద్దని రిఫ్యూజ్ చేశావని క్రిష్ అంటాడు. నాకున్న ఈ పోలీస్ యూనిఫామ్ చాలు క్రిష్, ఇంకేమీ వద్దని సైన్స్ చేసిన ఫైల్స్ తీసుకొని టేక్ కేర్ ఆఫ్ హర్ అని తన బుల్లెట్ని స్టేషన్ దారి పట్టిస్తాడు వంశీ. అను ఇచ్చిన కాఫీ తాక్కుంటూ అను రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు క్రిష్. విండో వైపు చూస్తున్న అనుకి తలుపు తెరుచుకున్న సౌండ్కి వెనక్కి తిరిగి క్రిష్ వైపే చూస్తూ లాక్ చేసిన డోర్ ఎలా ఓపెన్ చేశారని షాక్ అవుతూ అడుగుతుంది. ఆమె మాటల్ని పట్టించుకోకుండా ఏంటి ఇందాక నా మీద నీ మరిదికి తెగ కంప్లైంట్స్ ఇస్తున్నావని దగ్గరికి వస్తూ అడుగుతాడు క్రిష్. నేను ఉన్నదే చెప్పాను. మీరు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో నాకేవైనా మీరు చెప్పి వెళ్తారా ఏంటి? అందుకే అలా అన్నాను కాఫీ తాగుతూ. అయితే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పి వెళ్ళాలని అంటావు అంటూ ఆమెకు ఇంచు గ్యాప్లో నిలబడి అంటాడు. నా ఉద్దేశం అది కాదని అను పైకెత్తి క్రిష్ వైపు చూడలేక అతని ఛాతీ వైపు చూస్తూ అంటుంది. మరేముంది నీ మట్టి బుర్రలో అని ఆమె కణతల దగ్గర వేలుతో ట్యాప్ చేస్తూ అడుగుతాడు. ఏమీ లేదని అను అంటే ఖాళీ అయిన కప్ని ఆమె చేతిలో పెట్టి గట్టిగా పట్టుకో, కింద పడిందో నేనిచ్చే పనిష్మెంట్కి ఫేస్ చెయ్యాలని అంటాడు. ఏం చేస్తాడా అని బిక్కమొహం వేసుకుని క్రిష్ వైపే అను చూస్తూ ఉంటే కప్ ఉన్న చేతిని సైడ్కి చాపి గోడకు పిన్ చేసి హక్ చేసుకుంటూ ఆమె నెక్ దగ్గర పెదవులతో డీప్గా కిస్ చేస్తూ అనులో హార్ట్ బీట్ని పెంచుతాడు. తాలి చైన్ పక్కకు జరిగి బ్లౌజ్కి వెనుకున్న థ్రెడ్స్ లాగే ఓపిక లేకపోవడంతో రెండు వేళ్లతో ఫోర్స్గా లాగగానే పట్ పట్ పని అవి తెగిపోతాయి. అను ఆ అభి గారు ఏం చేస్తున్నారని తడబడుతూ షివరవుతూ అడుగుతుంది. ఉష్ మాట్లాడకు అని అంటూ బ్లౌజ్ భుజం దగ్గర జరిపి బైట్ చేస్తూ సున్నితంగా కొరికిన చోటే పెదవులు అద్దుతూ దీర్ఘంగా ఆమె మెడ వంపుల్లో తల పెట్టుకొని ఆమె నుంచి వస్తున్న న్యాచురల్ శాండిల్ స్మెల్ని అలాగే గుండెల నిండా పీలుస్తూ, గాడ్ నీ నుండి వచ్చే ఈ స్మెల్ నన్ను ప్రొవోక్ చేస్తోంది తెలుసా అని అంటూ ఆమెనే చూస్తూ మత్తుగా అంటాడు. చేతిలో కప్ని గట్టిగా పట్టుకొని వేగంగా శ్వాస తీసుకుంటుంటే ఆమెను వదిలి ఫేస్లోకి చూస్తాడు. కిందకి వాల్చేసిన కళ్ళు, అదురుతున్న అదరాలను, ఎర్రగా మారిన చెక్కిళ్ళు చూసి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఆమె వైపే సూటిగా చూస్తూ చేతిలోని కప్ తీసుకొని టేబుల్ మీద పెడతాడు.
బ్రీతింగ్ హెవీగా తీసుకుంటున్నావు. బుగ్గలు రెడ్ పెయింట్ వేసుకొని ముట్టుకుంటే వెచ్చగా ఉన్నాయి. చేతులు షివరవుతున్నాయి. నేనంటే ఇష్టం లేకుండానే నీలో ఇంత కెమికల్ రియాక్షన్ జరిగిందా అను క్రిష్ వైపే చూస్తూ, ఎక్కడో నా మనసు పొరల్లో మీ మీద దాగున్న ప్రేమ కొద్దీ ఇలా అవుతోంది అంతే. అందుకే నేను మిమ్మల్ని ఆపలేకపోయాను. స్టిల్ మీరంటే నాకు ఇష్టం లేదు. నా టచ్కి లొంగి నువ్వు సైలెంట్గా ఉండట్లేదు. నేను నీ మీద చెయ్యేసిన ప్రతిసారి ఆ టచ్ నీ మనసుని తాకుతోంది, ఫీల్ అవుతోంది. అది అర్థం కావట్లేదా నీ మట్టి బుర్రకి? మీ పాప కోసమే కదా ఇదంతా అను. లుక్ యాట్ మీ, బేబీని అడ్డు పెట్టుకుని నేను నీ లైఫ్లో ఉండాలని అనుకోవటం లేదు. ఒకవేళ నువ్వు ప్రెగ్నెంట్ అవ్వకపోయినా నిన్ను వదులుకునేవాడినే కాదు. ఈ డివోర్స్ని మర్చిపో. నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళాలన్నా ఆలోచన చేసినా నాలో ఇంకో కృష్ణే చూస్తావు. I am emotionally and physically addicted with you. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నాతోనే నిన్ను ఉంచుకుంటాను. అది లైఫ్ లాంగ్. అర్థమవుతోందా అని అంటూ ముందుకు వెళ్ళి ఏదో గుర్తొచ్చినట్టుగా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి నీస్ మీద కూర్చొని చీర కొంగుని తప్పించి మొదటిసారి తన బేబీని ఫీల్ అవుతూ కిస్ చేస్తాడు. క్రిష్ మీసం అను నాభిని తడివేస్తూ ఉంటే ఊపిరి బిగబట్టి చూస్తుంటుంది. 2 నిమిషాలు అలాగే ఉండి శారీస్ నీకు కంఫర్ట్గా లేకపోతే ఫ్రీగా ఉండే డ్రెస్సెస్ వేసుకో, ఇంట్లోకి ఎవరు రారు అంటూ పైకి లేచి ఆఫీస్కి వెళ్తున్నా. లంచ్ టైంకి ఇంటికి వస్తాను, నువ్వు కుక్ చేయాల్సిన అవసరం లేదు, రంగమ్మ చూసుకుంటుంది, జ్యూస్ తాగి టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు క్రిష్. అను నాకెందుకు చెప్తున్నారు అని అడగాలని అనుకొని ఇందాక అతని మాటలు గుర్తు చేసుకొని చిన్నగా నవ్వుకొని సైలెంట్ అవుతుంది. రంగమ్మ ఆఫ్టర్నూన్కి వచ్చేస్తాను, అనుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బయలుదేరతాడు క్రిష్. డివోర్స్ మ్యాటర్ మర్చిపో అని అన్నారంటే ఏంటి దాని అర్థం? నాకు విడాకులు ఇవ్వరా, లేక దాని గురించి ఆలోచించకు అని అంటున్నారా అని ఆలోచిస్తూ ఉంటే రంగమ్మ అను అమ్మ జ్యూస్ అంటూ గ్లాస్ చేతికిచ్చి, రంగమ్మ నేను కాసేపు పడుకుంటాను, సార్ వచ్చినప్పుడు నన్ను లేపని బుద్ధిగా గ్లాస్ కంప్లీట్ చేసి టాబ్లెట్స్ వేసుకొని పడుకుంటుంది అను. గంట పాటు నిద్రపోయిన అను ఫోన్ కాల్తో నిద్రలేస్తుంది. ఫోన్లో బామ్మగారు నెంబర్ చూసి బెడ్ దిగి హలో బామ్మగారు ఎలా ఉన్నారంటూ మాట్లాడుకుంటూ అను గార్డెన్లోకి వస్తుంది చల్లగాలి కోసం. అను అభికి నిజం తెలిసిందని వంశీ చెప్పాడు. నిజం దాచినందుకు నీ మీద కోపంతో ఏమైనా చేశాడేమో అని భయమేసింది. ఎలా ఉన్నావే అని బామ్మ అడుగుతుంది. బాగున్నాను బామ్మ, మీ మనవడు కోపంతో నా పీక కూడా పట్టుకున్నాడు, కానీ అదంతా అయిపోయిందిలే బామ్మ, ఇప్పుడు నా మీద కోపంగా లేరు. కాకపోతే ఆయన గారి ఈగోని నన్ను ఏడిపిస్తూ సాటిస్ఫై చేసుకుంటాడు. వాడి కోపం పాల మీద నురుగు లాంటిది లేవే. చెప్పాను కదా వాడికి నీ మీద ప్రేమ ఉంది అను. కాకపోతే తండ్రి జీవితాన్ని కల్లారా చూశాడు కదా, అందుకే అలా బిహేవ్ చేస్తున్నాడు. నీ జీవితం బాగుపడుతుందని, మీ ఇద్దరు సీతారాముల్లా కలిసి ఉంటారని ఇప్పుడిప్పుడే నాకు నమ్మకం కలుగుతుంది. ఆ రామయ్య దయతో మీరు అన్యోన్యంగా కలిసి ఉండటమే కావాలి అంటూ కన్నీళ్లతో కలిపి ఆనందంతో అంటుంది. అది జరగదని మెదడు చెప్తున్నా ఎక్కడో మనసులో ఏదో మూల ఆశ అనుకి. సరే బామ్మ ఇంకా ఉంటానని అంటూ ఉంటే నిన్ను చూడాలని ఉంది అను, ఈ ఆదివారం వస్తానని చెప్పి కాల్ కట్ చేస్తుంది బామ్మ. అనుకి ఒక్క క్షణం తన అమ్మ నాన్న గుర్తొస్తారు. చూడాలని ఉన్నా తను చేసుకున్నదే ఇదంతా అని అనుకుంటూ వెళ్ళి నలుగురితో నాలుగు మాటలు అనిపించలేనని తనకు తనే సర్ది చెప్పుకుంటుంది అను. కట్ అయిన మొబైల్నే చూస్తూ బామ్మ మాట్లాడిన మాటల్లో సహవాసం చేస్తూ ఉన్న అనుకి క్రిష్ కారు వచ్చిన సంగతి కూడా తెలియదు. కొంచెం దూరంగా నిలబడి బర్డ్స్ ఉంచిన కేసు వైపే చూస్తున్న అనుని చూసి అడుగులు అటు వేస్తాడు. ఏం చేస్తున్నావు ఇక్కడ అని కంగుమన్న బేస్ వాయిస్కి తల తిప్పి క్రిష్ వైపు తిరిగి ఏమీ మాట్లాడకుండా చూస్తుంటుంది. కనుబొమ్మలు ముడేసి ప్లెజెంట్ ఫీలింగ్తో అన్న అను మొహాన్ని చూస్తూ అడుగుతుంటే అలా చూస్తున్నావేంటే, నచ్చానా? క్రిష్ థిక్ బియర్డ్ సీరియస్నెస్ మొత్తం నిండున్న షార్ప్ కళ్ళను చూస్తూ బామ్మగారు కాల్ చేస్తే మాట్లాడుకుంటూ ఇటొచ్చానని కళ్ళని కష్టంగా క్రిష్ మీద నుంచి పక్కకు తిప్పుకొని అంటుంది. నిద్రలేచి అలాగే రావటం వల్ల మిస్సీగా ఉన్న జడ, ముఖంపై గాలికి అల్లరిగా పడుతున్న ముంగుర్లు, పాపిట్లో పెట్టిన కుంకుమ నుదురు మీదకి చెరిగి కొంచెం ఉబ్బిన బుగ్గలు ముద్దుగా అనిపిస్తూ ఉంటే క్రిష్ అనుని అపురూపంగా చూస్తుంటాడు. బామ్మగారు ఈ సండే ఇంటికి వస్తారని చెప్పారు. సరే పద అని క్రిష్ ముందుకు నడిస్తే అతని వెనకాల నడుస్తూ నేనొకటి అడగనా అని అను అంటుంది. వెనక్కి తిరిగి అను వైపే చూస్తూ అడుగు అన్నట్టు కళ్ళతోనే అంటే అది మరి మీ గెస్ట్ హౌస్ అండ్ ఈ విల్లా రెండూ కూడా సిటీకి చాలా దూరంగా ఉంటాయి. పైగా గార్డెన్ కూడా చాలా విశాలంగా పెద్దగా ఉంటాయి కదా, బామ్మగారి ఇల్లు కూడా ఎందుకు అని అడుగుతుంది అను నడుస్తూనే. నాకు పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉండడం అంటే ఇష్టం. ఇంకా సిటీకి దూరంగా ఉండటానికి రీజన్ కూడా అదే. ఇంకా గార్డెన్ పెద్దగా ఉండటానికి రీజన్ ఎదురింటి వాళ్ళ అలకలు, పక్కింటి వాళ్ళ పెడబొప్పులు వినిపించకూడదని అంటాడు క్రిష్. అను క్రిష్ మాటలకు నవ్వేస్తుంది. ఆమె నవ్వుకి వెనక్కి తిరిగి ఆగి చూస్తూ ఉంటే అను అతన్ని దాటుకుని ముందుకు నడుస్తుంది. వెనుక వయ్యారంగా ఆమె నడకకు తగ్గట్టుగా ఊగుతున్న జడని చూసి సైడ్ స్మైల్తో ఇంట్లోకి నడిచి ఫ్రెష్ అవ్వడం కోసం తన రూమ్కి వెళ్ళిపోతాడు. అను కూడా ఫేస్ వాష్ చేసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే కాసేపటికి jeans and light elephant colour షర్ట్లో కిందకొస్తాడు. మొబైల్ మాట్లాడుకుంటూ వస్తున్న కృష్ణే చూసి ఇంత అందంగా అభి గారు ఎలా పుట్టారు? స్టైల్గా ఉండే ఆయనకి ఎప్పుడు నిండుగా ట్రెడిషన్గా పాత చింతకాయ తొక్కులా ఉండి నేను సరిపోతానా? ఆయనకి నాకు ఎంత తేడా ఉంది కదా, బహుశా అందుకేనేమో పెద్దలనేది ఆశకు కూడా హద్దుండాలని అని అనుకుంటుంటే మైండ్ అతను ఎలా ఉంటే నీకెందుకే, ఎలాగో విడిపోతారు కదా అని హెచ్చరిస్తుంది. పదే పదే ఆ విషయమే గుర్తొస్తూ ఉంటే నేను నా హద్దుల్లో ఉండాలని క్రిష్ వైపు మల్లుతున్న మనసుని కష్టంగా అనగదొక్కుతుంది అను. చైర్లో కూర్చుంటూ అను వైపు చూస్తూ వడ్డించిన ఇంకా తినకుండా ఏదో డీప్ థింకింగ్లో ఉన్న తనని చూసి ఏయ్ డే డ్రీమ్స్ తర్వాత కను, ఇప్పుడు తిను అని కసురుతాడు. హా అని ఉలిక్కిపడి ప్లేట్లో అన్నం కలుపుతుంది. అను కోసం అన్ని హెల్తీ ఫుడ్ ఐటమ్స్ ముందే చెప్పి చేయించుంటాడు క్రిష్. రంగమ్మ వడ్డించి పక్కకు వెళ్ళిపోతే అను ఉప్పు కారం తక్కువగా ఉన్న కూరల్ని టేస్ట్ చేస్తూ ఏంటి రంగమ్మ ఈరోజు అన్నీ మరీ ఇంత చప్పగా ఉన్నాయని అడుగుతుంది. నేనే అలా చెయ్యమన్నానంటూ తన ఫ్రూట్ సలాడ్ తింటూ అను వైపు చూస్తూ అంటాడు క్రిష్. ఎందుకండి అని అను అమాయకంగా అడిగితే కడుపుతో ఉన్న లేడీస్ ఎక్కువగా స్పైసీ ఫుడ్ తినకూడదని చెప్తాడు. మీకు కారం తక్కువగా తినడం అలవాటేమో, నాకు అలా కాదు, నాకు స్పైసీగా ఉంటేనే ఇష్టం అని అంటుంది అను. అను వైపు చివాలను చూస్తూ ఇంకోసారి స్పైసీ అన్నావంటే నైట్కి మందులోకి మంచింకా ఆమ్లెట్ నంచుకున్నట్లు నిన్ను నంచుకుంటాను, జాగ్రత్త, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకని చెప్పి జ్యూస్ గ్లాస్ని అందుకొని సిప్ చేస్తాడు. ముక్కు పుటాలు ఎగరేస్తూ అను కోపంగా క్రిష్ వైపే చూస్తూ అన్నీ ఈయనగారే డిసైడ్ చేస్తారేంటో మరి, నాకంటూ ఏమీ లేదా? ఒక్క నిమిషం క్రిష్ వైపు చూసి ఈ శాడిస్ట్కి ఏదో ఒకరోజు నిజంగానే నేను ఆమ్లెట్ లాగా అయిపోతానేమో అని అనుకుంటూ ఆలోచిస్తూ బుద్ధిగా తినేసి క్రిష్ తెచ్చిన ట్యాబ్లెట్స్ని కూడా వేసుకొని రూమ్లోకి వెళ్తున్న అనుని చూసి క్రిష్ ఆమెను చెయ్యి పట్టుకొని ఆపి, ఏయ్ ఆగు, ఎప్పుడూ మనుదిన్న పాములాగా అలా తిని పడుకోకుండా తిన్న తర్వాత కాసేపు అలా గార్డెన్లో వాకింగ్ చెయ్యి, చాలా మంచిదని పైకి లేచి కసురుతాడు. క్రిష్ వైపు కొరకొరా చూస్తూ నాకేమి మరీ మత్తు నిద్ర లేదు, మీ బేబీ కడుపులోకి పడ్డాకే ఇలా ఎప్పుడు నిద్రొస్తోందని గట్టిగా అరిచి చెప్పి జడని వెనక్కి విసిరి గార్డెన్ వైపు నడుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సీన్ని చూసి రంగమ్మ నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మీ బేబీ అన్న మాటే క్రిష్ లోపల సీతాకోక చిలుకలు ఎగురుతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటే చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ నుదురు చూపుడు వేలుతో రుద్దుకుంటూ ల్యాప్టాప్ తీసుకొని తను కూడా గార్డెన్ వైపే నడుస్తాడు. అనూకి కొంచెం దూరంలో ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తున్న క్రిష్ మధ్య మధ్యలో అనూనే గమనిస్తుంటాడు. అక్కడికి ఇక్కడికి నడుస్తూ విరబూసిన రకరకాల ఫ్లవర్స్ స్మెల్ చూస్తూ నడుస్తూ ఉన్న అను చూపు గార్డెన్ లాస్ట్ కార్నర్లో ఉన్న చిక్కటి మామిడి చెట్టు మీద పడుతుంది. ఫ్రెష్గా కాసి కిందకి వేలాడిన మామిడి పండ్లు అప్పుడే క్రేవింగ్ స్టార్ట్ అయిన అను నోట్లో నీళ్ళూరిస్తాయి. ఫోన్ ఒక 10 నిమిషాలు మాట్లాడి ల్యాప్టాప్ని క్లోజ్ చేసి వేలని స్ట్రెచ్ చేసుకుంటూ అను వైపే చూస్తాడు క్రిష్. కొంచెం దూరంలో నిలబడిన తన దగ్గరికి ప్యాంట్ పాకెట్లో చేతులుంచుకొని నడుస్తాడు క్రిష్. అను తినాలని ఉన్న చాలా ఎత్తులో ఉండడంతో ఎలా వీటిని తెంపుకోవాలా అని ఆలోచిస్తూ అక్కడే చూస్తూ ఉంటే ఏంటి చూస్తున్నావని వెనక నుండి అడుగుతాడు క్రిష్. క్రిష్ మాటలకి క్రిష్ వైపు చూసి అడగాలా వద్దా అని కాసేపు తటపటాయించి ఈ నిజంగానే మారితే ఇప్పుడు నేను అడిగిన వెంటనే ఇంత ఎత్తులో ఉన్న మామిడి చెట్టు ఎక్కేస్తాడా అని ఆలోచిస్తుంటే అను ముందు చిటిక వేస్తూ ఏం తింగుతున్నావు ఇక్కడ అని కణతల దగ్గర వేలు పెట్టి అడుగుతాడు. నేను ఒకటి అడుగుతాను తెచ్చిస్తారా అని ఆశగా అడుగుతున్నాను. ఆమె మొహాన్ని చూసి కనుబొమ్మలు ముడేసి నువ్వు అడిగేది నాకు నచ్చితే అది ఏదైనా సరే ఇస్తానని క్రిష్ కాన్ఫిడెంట్గా అంటాడు. మరేమో నాకు అది కావాలని సుమారు 10 అడుగుల ఎత్తుపైనున్న నిగనిగలాడుతూ కొమ్మకి వేలాడుతున్న మామిడికాయలు గుత్తులను చూపిస్తుంది. అవి చూసి, అవి నువ్వు తింటావా? చాలా పచ్చిగా ఉంటాయి, వద్దు, కావాలంటే మార్కెట్ నుండి స్వీట్ మ్యాంగోస్ తెప్పిస్తానని అంటాడు క్రిష్. నో, నాకు అవే కావాలి, అర్థం చేసుకోండి, క్రేవింగ్ స్టార్ట్ అయినట్టున్నాయి, కడుపుతో ఉన్న ఆడవాళ్ళు ఎక్కువగా మామిడి పండ్లు చింతకాయలు ఇష్టపడతారని అంటుంది మూతి ముడిచి. ఎడమ కనుబొమ్మని పైకి రేస్ చేసి చూస్తూ, సరే తెంపిస్తాను, మరి నాకేంటి అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అనూనే చూస్తూ యాటిట్యూడ్గా అడుగుతాడు క్రిష్. అను బిక్కమొహం వేసుకొని చూస్తూ, మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏముందని ముద్దుగా అంటుంది. నువ్వు ఇవ్వగలిగిందే నేను అడుగుతాను పాప, అర్థం కాలేదా అని అంటూ అను కన్ఫ్యూజ్గా పెట్టిన ఫేస్ను చూసి అడుగుతాడు. ఊహు అని తల తిప్పితే టుడే నైట్ నాతో డేట్కి రావాలని అంటాడు క్రిష్. దెబ్బకి క్రిష్ వైపు కోపంగా చూస్తూ నేను రానని ముందుకు వెళ్ళి టెంప్ట్ చేస్తున్న మామిడి పండ్ల వైపు చూస్తూ ఆగిపోతుంది. అనుని వెనక నుండి చూస్తూ, టెన్షన్ అవ్వకు, నువ్వు అనుకునే టైప్ డేట్ కాదులే, జస్ట్ క్యాండిల్ లైట్ డిన్నర్, కాసేపు అన్నీ మర్చిపోయి ముందులా నాతో ఉండాలని అంటాడు క్రిష్. తినడమే కాబట్టి ఎక్కడ తింటే ఏముందిలే అనుకుంటూ సరే ముందు కోసివ్వండని ముద్దుగా అడుగుతుంది అను. అంటూ జేబులో ఉన్న మొబైల్ అను చేతికిచ్చి పని చేస్తున్న అతన్ని పిలిచి తాడు తీసుకురమ్మని అడుగుతాడు. పని అతను తాడు తెచ్చిస్తే అను కొంచెం దూరం జరుగు అని ఆమెని ముందుకు పంపుతాడు. సూటిగా గురి చూసి ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయినా రెండో అటెంప్ట్కి హుక్ సెట్ చేసి తాడుని కొమ్మకి తగులుకునేలాగా విసిరి ఒక చేత్తో సింపుల్గా చీపురు పుల్లని తెంపినట్టుగా పల్పని కొమ్మని మొత్తం కూడా కిందకి విరిచేస్తాడు. అను నోరు తెరిచి అలాగే చూస్తూ, ఎంత సింపుల్గా విరిచేశారు, ఖచ్చితంగా ఈయనకు ఉన్నవి అన్నీ కూడా కండలు కాదు కొండలు అని అంటుకుంటూ తననే చూస్తూ ఉంటే కొమ్మకు ఉన్న కాయలన్నీ కూడా రంగమ్మని తెంపమని అందులో ఒక కాయని ఏరి రెప్ప వేయకుండా తననే చూస్తూ ఉన్న అను ముందుకొచ్చి, హలో మేడం, తర్వాత తీరిగ్గా లైన్ వెద్దు గాని ఇలా రా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని గార్డెన్లో కూర్చోబెట్టి ఎదురుగా కూర్చొని నీట్గా కడిగి రంగమ్మ తెచ్చిచ్చిన నైఫ్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అను ముందు పెడుతూ కన్ను కొడతాడు. రంగమ్మతో ఉప్పు కారం తెప్పించుకొని తింటుంటే, ఏయ్ ఆగు, అంత స్పైసీ వద్దని లైట్గా తనే వేసి నోటి దగ్గర పెడతాడు. చూస్తుంటే నోరు ఊరుతుంటే క్రిష్ చేతిలోని ముక్కను అందుకొని హ్యాపీగా తింటుంది అను. ఇష్టంగా తింటున్న అనుని చూసి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అదే చైర్కి ఆనుకొని అపురూపంగా చూస్తుంటే, దిష్టి పెట్టకండి, కావాలంటే మీరు తినండి అంటూ అను ఓరగా క్రిష్ వైపు చూస్తూ అంటుంది. నవ్వుతూ అటూ ఇటూ చూసి ఎవరూ దరిదాపులో లేకపోవడంతో అను నోట్లో ఉన్న పీస్ వంగి తన పెదవులతో అందుకుంటాడు క్రిష్. షాక్ అయిన అను క్రిష్ వైపు చూస్తుంటే పుల్ల పుల్లగా ఉన్న ముక్కని ముఖం అష్టవంకర్లు పెట్టి తింటూ, ఎలా తింటున్నావే ఇంత పుల్లగా ఉందని పైకి లేచి షార్ప్ 8కి రెడీగా ఉండని అనుని దాటుకుని వెళ్తూ వంగి కూర్చొని ఉండటం వల్ల నడుము వంపు కనిపిస్తుంటే రెండు వేళ్ల మధ్య చిన్నగా గిల్లేసి సైడ్ స్మైల్తో లోపలికి వెళ్ళిపోతాడు. ఆ అని అరిచి శారీ సరిగా అడ్జస్ట్ చేసుకుని ఆ నవ్వుకు అర్థమేంటని మామిడి ముక్కని పక్కన పెట్టేసి మరీ తింకుతూ అక్కడే ఉండిపోతుంది. రంగమ్మ వచ్చిన పిలిచిన పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి లోపలికి నడిచి క్రిష్ పైన తన రూమ్లో ఉన్నాడనుకొని తన రూమ్కి వెళ్తుంది. ఈవినింగ్ లేచి ఫ్రెష్గా స్నానం చేసి టవల్తో ఉన్న అనుకి మొబైల్ బ్లింక్ అవుతుంది. వార్డ్రోబ్ ఓపెన్ చేసి శారీ అందుకోబోతున్న అను ఆగి మొబైల్ తీసుకొని చూస్తుంది. ఫర్ you wear it అని మెసేజ్ చూసి చుట్టూ చూస్తూ బెడ్ మీద అందంగా ప్యాక్ చేసిన ఒక జూట్ బ్యాగ్ మీద చూపు నిలుస్తుంది. ఫుల్లీ బ్లాక్ న్యూట్ స్ట్రిప్స్తో డ్రెస్ మోకాళ్ళ కింద వరకున్న ఫ్లేర్ ఉన్న గౌన్ చూడగానే డీసెంట్గా అనిపిస్తుంది. కానీ అలాంటివి తాను ఎప్పుడూ వేసుకోలేదు కాబట్టి వేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకో మెసేజ్ వస్తుంది ఫోన్కి. వేర్ చేయలేదు, నేనే వచ్చి వేస్తానని క్రిష్ నుండి మెసేజ్ ఘాటుగా రావడంతో కొంపదీసి ఈ రూమ్లో సీసీ కెమెరాలు ఏమైనా పెట్టారా అని కంగారుగా చుట్టూ చూసి టవల్ గట్టిగా పట్టుకుని బ్యాగ్ తీసుకుని వాష్రూమ్కి అటాచ్డ్గా ఉన్న డ్రెస్సింగ్ ఏరియా వైపు వెళ్తుంది. ఇబ్బందిగా వేసుకుని బ్యాగ్ చిప్ ఇంకా కష్టంగా వేసుకొని అద్దం ముందు నిలబడుతుంది. తన కోసమే తయారు చేసినట్లుగా ఒంటికి అంటుకుపోయి మరింతగా అను అందం పెంచుతుంటే నేనేనా ఇది అని అన్నట్లుగా చూస్తుంది మిర్రర్లో. కథ ఇంకా ఉంది. మరి క్రిష్ తన ప్రేమను తెలుపుకోవడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటున్నాడు. ఈ డేట్ ద్వారా అయినా అను క్రిష్ మారాడని, తనను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడని తెలుసుకుంటాడా, లేక అను ఇంకా అపార్థం చేసుకుంటూ క్రిష్ని దూరం పెడుతూ తనకి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.